హాయ్, హలో, నమస్తే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ JaganMohanReddyపై రాయితో దాడి చేసింది ఎవరో తెల్లారేసరికి తేలిపోయింది. ఎవరి పనో తెలిసిపోయింది. అవునా, ఇంత తొందరగా కనిపెట్టేశారా? ఒక ముఖ్యమంత్రిపైనే రాయి విసిరాడంటే అతనికి ఎన్ని గుండెలు! ఇంతకు ఎవరతను? ఒక స్టేట్ సీఎంపై రాయి విసిరేంత పగా ప్రతీకారం పెంచుకున్న ఆ మనిషి ఎవరు? కమాన్ టెల్ మీ అని కంగారుతో కూడిన ఆత్రంతో ఆవేశపడిపోకండి. వాస్తవానికి ఈ ఘటనకు సంబంధించి పోలీసుల విచారణ ఇంకా పూర్తి కాలేదు. ఇదేదో మారుమూల పల్లెలో జరిగిన ఘటన కాదు. విజయవాడ లాంటి నగరంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిపై రాయి విసిరేసి తప్పించుకోవడం అసాధ్యం. నగరం అన్నాక నిఘా వ్యవస్థ ఉంటుంది. అడుగడుగునా సీసీ కెమెరాలు ఉంటాయి. దుండగుడు మీడియాల కెమెరా కంటపడకపోయినా సీసీ కెమెరాలకు దొరకకుండా పోడు. ఇవాళ కాకపోయినా రేపైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఆ ఆగంతకుడు ఎవరో పోలీసులు కనిపెట్టేస్తారు. మరి ఈలోపే తెల్లారేసరికి తేలిపోయింది, ఎవరి పనో తెలిసింది అని ఈ ఓవర్ యాక్షన్ ఎందుకు? వ్యూస్ కోసం ఎందుకే ఇలా జనాల్ని ఏమారుస్తారు అని నన్ను ఆడిపోసుకోకండి. ఎందుకంటే నిజంగానే నిజమేంటో తెలిసిపోయింది. అదిగో మళ్ళీ నిజం తెలిసిందంటావు అని కోపానికి రాకండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Jaganపై రాయి విసిరింది మరెవరో కాదు, ఒక మూర్ఖుడు. ఉన్మాదంతోనో ఉక్రోషంతోనో ఇంకెవరో ఉసిగొలిపితేనో కోరి ముప్పుకొని తెచ్చుకున్న తెలివి తక్కువ సన్నాసి. ముఖ్యమంత్రి పాలనపై అసంతృప్తి ఉంటే ఓటుతో వ్యతిరేకతను వ్యక్తం చేయాలి. అంతేగాని ఇలా భౌతిక దాడికి పాల్పడితే బొక్కలో తోసి కుళ్ళబొడుస్తారని తెలుసుకోలేనంత తెలివిలేనోడు. తనకేదైనా జరిగితే తన కుటుంబం పరిస్థితి ఏంటనే సోయిలేనోడు. తల్లిదండ్రులు, పెళ్ళై ఉంటే పెళ్ళాం బిడ్డలు తననే నమ్ముకుని బతుకుతుంటారన్న కనీస ఆలోచన లేనోడు. రాజకీయ పార్టీలపై వల్లమాలిన అభిమానాలు, పనికిమాలిన ద్వేషాలు కూడు పెట్టవనే ఇంగిత జ్ఞానం లేని తిక్కలోడు. కాదు, నువ్వు అనుకుంటున్న ఇతను కాదు అని ఏ ఒక్కరైనా అనగలరా? అనలేరు. ఎందుకంటే ఇదే నిజం. అసలు ఇలాంటి వాళ్లను పెంచి పోషిస్తున్నది, వాళ్లలో ఈ స్థాయి విద్వేషాలను రెచ్చగొడుతున్నది ముమ్మాటికి ఏపీలోని ఈ మూడు పార్టీలే. ఈ ఘటనకు వైసీపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు బాధ్యత వహించాల్సిందే. ఆ పార్టీల సోషల్ మీడియా విభాగాలు, ఆ పార్టీలకు సోషల్ మీడియాలో వత్తాసు పలికే వెబ్సైట్లు కూడా ఇలాంటి దుశ్చర్యలకు పరోక్షంగా కారణమవుతున్నాయి. వేరే ఏదో ఎందుకు, తాజాగా జరిగిన ఈ ఘటననే ఉదాహరణగా తీసుకుందాం. ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ వెళ్లిన వైఎస్ Jaganపై గుర్తు తెలియని వ్యక్తి ఎవరో రాయి విసిరాడు. ఆ రాయి Jagan ఎడమ కంటిపై బలంగా తగిలి ఘాటు పడింది. రక్తమొచ్చింది. ఆయనకు వైద్యులు ప్రథమ చికిత్స చేసి గాయమైన చోట బ్యాండేజ్ వేశారు. ఆ తర్వాత కూడా Jagan ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ప్రచారం ముగిశాక వైద్యుల సలహా మేరకు విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో వైద్యం చేయించుకున్నారు. Jaganపై జరిగిన ఈ దాడిని ప్రధాని నరేంద్ర మోదీ, టీడీపీ అధినేత chandrababu, తమిళనాడు సీఎం స్టాలిన్, తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్తో పాటు మమతా బెనర్జీ ఇలా పలువురు ఖండించారు. Jagan త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. సింపుల్గా చెప్పాలంటే జరిగింది ఇది. కానీ వైసీపీ, టీడీపీ, జనసేన ఎంత నీచంగా ఈ ఘటనను ప్రొజెక్ట్ చేశాయో మాటల్లో చెప్పలేం. Jaganపై జరిగిన ఈ దాడి ఘటనను అడ్డం పెట్టుకొని ఎన్నికల వేళ కార్యకర్తల్లో విద్వేషం అనే విషాన్ని నింపడమే పనిగా పెట్టుకున్నాయి. వైసీపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు ఇదే పనిచేశాయి. కాకపోతే వైసీపీ కోణం ఒకటి, టీడీపీ జనసేన కోణం మరొకటి. ముందుగా Jaganపై రాయిదాడి ఘటనను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక సోషల్ మీడియాతో పాటు ట్విట్టర్లో వైసీపీ ఎంత తెలివిగా రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుందో చూద్దాం. విజయవాడలో మన నాయకుడు సీఎం వైఎస్ Jagan గారిపై పచ్చగుండాలతో దాడి చేయించిన chandrababu. వైసీపీ అధికారిక ట్విట్టర్లో కనిపించిన పోస్ట్ ఇది. దీన్నే బట్టకాల్చి మీదేయడం అంటారు. వైసీపీ సోషల్ మీడియాలో పెట్టిన ఈ పోస్ట్ ఎలా ఉందంటే, Chandrababu స్పాట్లో ఉండి దగ్గరుండి ఆ రాయి దుండగుడికిచ్చి అడుగో Jagan విసురు అని చెప్పి మరీ ఈ దాడి చేయించాడన్నంత కామెడీగా ఉంది. లేకపోతే అధికారిక ట్విట్టర్ ఖాతాలో ఏంట రాతలు? chandrababu చేయించాడని చెప్పడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? లేవు. పోనీ ఆ దుండగుడు పోలీసులకు పట్టుబడి టీడీపీ పని తనతో చేయించిందని చెప్పాడా? అదీ లేదు. అలాంటప్పుడు Chandrababu చేయించాడని ఆరోపించడంలో ఏమైనా అర్థం పర్థం ఉందా? అవన్నీ మాకు తెలియదండి. ఇది ఎన్నికల సమయం కాబట్టి రాష్ట్రంలో ఏ మూల ఏం జరిగినా రాజకీయంగా పనికొచ్చేదైతే సీఎం Jagan చలవే అని ప్రచారం చేస్తాం. హత్యలు, ఆత్మహత్యలు, దాడులైతే Chandrababu చేయించాడని ప్రచారం చేస్తాం అంటారా? వైసీపీ సోషల్ మీడియా విజ్ఞతకే వదిలేద్దాం. అయితే ముఖ్యమంత్రిపై దాడి చేసింది ఒకవేళ టీడీపీ వీరాభిమాని అయినా chandrababu కారణం అవరు. అందుకు కారణం ఏంటంటే, ఏ పొలిటికల్ పార్టీ కేడర్లో అయినా కామన్ సెన్స్ లేని కొందరు కార్యకర్తలు ఉంటారు. గ్రామాల్లో గొడవలకు కొట్లాట్లకు కారణం విచక్షణా జ్ఞానం లేని ఇలాంటి కొందరు కార్యకర్తలే. అలాంటి వాళ్ళు ముందు వెనక ఆలోచించకుండా ఇలాంటి ముదనష్టపు పనులు చేస్తే Chandrababu చేయించాడని ప్రచారం చేయడం దుర్మార్గం. ఏం చేసైనా సరే ప్రత్యర్థిపై బురద జల్లి తద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలనే కుటిల రాజకీయం ప్రస్తుతం నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ తరహా కుట్రలు, కుతంత్రాలు, కుటిల రాజకీయ ఎత్తుగడలు ఇటీవల సర్వసాధారణమైపోయాయి. ఇలా Chandrababu చేయించాడు, Chandrababu చేయించాడు అనే నిరాధార ప్రచారం ద్వారా ఉన్మాదాన్ని కేడర్లో వైసీపీ ఇంజెక్ట్ చేస్తోంది. ఎన్నికల ప్రచారంలో మలి అంకం ఇంకా మిగిలే ఉంది. వైసీపీకి పట్టున్న నియోజకవర్గాల్లో Chandrababuపై కానీ pawan kalyanపై కానీ ముందు ముందు ఈ తరహా దాడులు జరిగితే అందుకు వైసీపీ బాధ్యత వహిస్తుందా? ఒక రాజకీయ పార్టీ రాజకీయం చేయడం తప్పు కాదు. పొలిటికల్ మైలేజ్ కోసం ఎవరికి ఏం జరిగినా, చివరికి ప్రాణాలు పోయినా ఆ చావును ఇరుపక్షాలు వాడేసుకోవడం ఏపీ పాలిటిక్స్లో చాలా చిన్న విషయం అయిపోయింది. కానీ భౌతిక దాడులకు ఉసిగొల్పేలా లేదా భౌతిక దాడులను ప్రోత్సహించేలా పొలిటికల్ పార్టీల సోషల్ మీడియా విభాగాలు వ్యవహరించడం కూడా మంచిది కాదు. Jaganపై దాడిని వైసీపీ ఇలా రాజకీయంగా ప్రచారం చేస్తుంటే తెలుగుదేశం, జనసేన మరింత దిగజారి లేకి రాజకీయం చేస్తున్నాయి. టీడీపీ అధినేత chandrababu రాజకీయాలను పక్కన పెట్టి మానవత్వంతో Jaganపై దాడిని ఖండించారు, హుందాగా ట్వీట్ చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారిక ట్విట్టర్ అకౌంట్లో మాత్రం చిల్లర పోస్టులు కనిపించాయి. ఈ దాడి ఘటనను కనీసం ఖండించకపోగా కోడికత్తి కమల్ హాసన్ is back అని వరుస పోస్టులకు టీడీపీ సోషల్ మీడియా తెరలేపింది. ఎలక్షన్స్కు వేళాయరా అంటూ ఎద్దేవా చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి, రెండు వేల ఇరవై నాలుగులో రాయిదాడి అని ఫోటోలు పెట్టి పైశాచిక ఆనందం పొందింది. పొరపాటున Jaganకు ఈ ఘటనతో సానుభూతి ఎక్కడ వస్తుందో అని టీడీపీ సోషల్ మీడియా విభాగం ఆ ఛాన్స్ ఇవ్వకూడదని డిసైడ్ అయింది. ఇది Jagan చేయించుకున్న ప్రీ ప్లానెడ్ దాడి అని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఫిక్స్ అయింది. chandrababu చేయించాడని వైసీపీ చూస్తున్న ప్రచారానికి ఆధారాలు ఎలా లేవో, జగనే ఈ దాడి చేయించుకున్నాడని టీడీపీ సోషల్ మీడియా చేస్తున్న ప్రచారానికి కూడా ఎలాంటి ఆధారాలు లేవు. కోడికత్తితో జగన్పై అప్పట్లో జరిగిన దాడి కూడా ప్రీ ప్లానెడ్ అని టీడీపీ ఊదరగొట్టింది. సానుభూతి కోసం జగనే చేయించుకున్నాడని, ఏపీ ప్రజలను Jagan ఎమోషనల్గా తన వైపు తిప్పుకుంటున్నాడని తెగ ప్రచారం చేసింది. తెలుగుదేశం చేసిన ఈ ప్రచారం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏమాత్రం వర్కౌట్ అవ్వలేదు. అందుకే ఈసారి వివేకా హత్యను వీలైనంత హైలైట్ చేసి జగన్ను రాజకీయంగా దెబ్బతీయాలని తెలుగుదేశం గట్టిగానే ట్రై చేస్తుంది. కడప ఎంపీ అవినాష్, అవినాష్ తండ్రి భాస్కర్ రెడ్డి వివేకా హత్య కేసులో ఇరుక్కోవడంతో తెలుగుదేశం ప్రచారానికి మరింత బూస్ట్ ఇచ్చినట్టయింది. షర్మిల, సునీత కూడా అవినాష్ను Jagan కాపాడుకుంటూ వస్తున్నారని, హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారని ముప్పేట దాడి చేస్తున్నారు. పులివెందుల పూలంగళ్ల సెంటర్లో మైక్లో చెబుతూ జగన్పై పొలిటికల్ వార్ ప్రకటించారు. వివేకా హత్య కేసుతో పాటు తాజాగా జగన్పై జరిగిన ఈ రాయి దాడిని కూడా తమకు అనుకూలంగా మార్చుకోవాలని టీడీపీ నిర్ణయించుకుంది. ఇలాంటి దాడులు జరగకూడదని, ఎవరిపైనా ఇలాంటి దాడులను ప్రోత్సహించకూడదని కనీసం ఒక్క ట్వీట్ కూడా పెట్టకుండా డైరెక్ట్గా జగనే చేయించుకున్నాడని, సింపతి కోసం డ్రామాలు మొదలుపెట్టాడని టీడీపీ సోషల్ మీడియా ప్రచారం చేయడం ఏపీలో రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయాయి అనే విషయాన్ని అద్దం పట్టింది. ప్రజెంట్ ఆంధ్ర పాలిటిక్స్లో మానవత్వం అనే మాటకు తావులేదని తేలిపోయింది. తెలుగుదేశంతో పొత్తులో ఉన్న జనసేన కూడా జగన్పై దాడిని ప్రీ ప్లానెడ్ జరిగినట్టుగానే భావిస్తోంది. జనసేన అభిమానులు, జనసేన సోషల్ మీడియా సానుభూతి కోసమే Jagan ఈ దాడి చేయించుకున్నాడని, ఈ డ్రామాలు ఇక చెల్లుబాటు కావని చెప్పుకొస్తున్న పరిస్థితి. కానీ ఈ తరహా పోకడలు రాజకీయాల్లో ఏమాత్రం మంచివి కావనే విషయాన్ని వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఒక ముఖ్యమంత్రిపై దాడి జరిగింది, అందులో కుట్రకోణం ఉందా లేదా అనే విషయాన్ని తేల్చడానికి పోలీసు యంత్రాంగం, విచారణ సంస్థలు, న్యాయ వ్యవస్థ ఉన్నాయి. ఈలోపే chandrababu చేయించాడని వైసీపీ, జగనే చేయించుకున్నాడని టీడీపీ, జనసేన చేస్తున్న ఈ ప్రచారాలు కేడర్లో ప్రత్యర్థి పార్టీలపై విద్వేషాలను మరింత పెంచుతున్నాయి. విదేశాల్లో ఉంటూ విద్వేషాలను పెంచుతూ ఈ ట్వీట్స్ చేసే బ్యాచ్ అంతా ముప్పొద్దులా తింటూ అక్కడ బాగానే ఉంటారు. కానీ ఇక్కడ ఇలాంటివన్నీ తలకెక్కించుకొని మితిమీరిన విద్వేషాలతో గొడవలు, కొట్లాటలు పెట్టుకుని వ్యక్తిగతంగా నష్టపోతుంది మాత్రం కార్యకర్తలే. అంతవరకు ఎందుకు, సీఎం జగన్పై జరిగిన ఈ రాయిదాడి కేసులో రెండు మూడు రోజుల్లో కోడికత్తి సీను తరహాలో ఎవరో ఒకరు దోషిగా నిలబడక తప్పదు. ముఖ్యమంత్రిపై దాడికి పాల్పడినందుకు చట్టపరంగా కూడా కఠిన శిక్ష తప్పదు. ఇలాంటి పని చేసినందుకు అతని కుటుంబానికి సమాజంలో తలవంపులు, అవమానాలు. ఎన్నికల సమయంలో నచ్చని పార్టీని కాదనుకొని నచ్చిన పార్టీకి ఓటేస్తే అయిపోయేదానికి ఇదంతా అవసరమా? ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీల వైఖరి మారాలి. కార్యకర్తలను రెచ్చగొట్టే తరహాలో చేస్తున్న రాజకీయం మానాలి. కార్యకర్తలు కూడా సంయమనం పాటించాలి. ఐదేళ్లకొకసారి జరిగే ఎన్నికల కోసం ఇంటి ముందుకొచ్చే రాజకీయ పార్టీలపై అభిమానాలకు, విద్వేషాలకు పోయి లేనిపోని పగలు ప్రతీకారాలు పెంచుకుంటే నష్టపోక తప్పదు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే విషయాన్ని గుర్తెరిగి ప్రవర్తిస్తే మంచిది. కానీ ఆ రాజకీయ పార్టీల కోసం కార్యకర్తలు విచక్షణ మర్చి ప్రవర్తిస్తే అయిన వాళ్లే శాశ్వత శత్రువులయ్యే ప్రమాదం ఉంది.
ఈ టోటల్ ఎపిసోడ్లో దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిపై దాడి జరిగిందనే విషయం ఇటు వైసీపీకి కానీ అటు టీడీపీకి కానీ అస్సలు గుర్తులేదు. రెండు పార్టీలకు గుర్తుంచుకునే ఉద్దేశమూ లేనట్టుంది. వైసీపీ అధినేత Jaganపై జరిగిన దాడిగానే వైసీపీ టీడీపీ ప్రొజెక్ట్ చేస్తుండడం శోచనీయం. ప్రజాస్వామ్యంలో మాత్రమే కాదు, ఏ వ్యవస్థలో అయినా భౌతిక దాడుల వల్ల మనిషి మనుగడకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇలాంటి భౌతిక దాడులు ఎవరిపై జరిగినా ఖండించాలి. నిజానిజాలను నిగ్గు తేల్చే విషయాన్ని న్యాయస్థానాలకు వదిలేయాలి. ఇదండి సీఎం Jaganపై జరిగిన దాడికి సంబంధించి మా విశ్లేషణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Boxoffice Politics ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.